అతను శిష్యుడే, యేసు ప్రభుని వెంబడిస్తున్నాడు. కానీ అతనిలో ఉన్న పొరపాటు ఏదైతే ఉందో, డబ్బు సంచిలో నుంచి రోజు రోజుకి డబ్బులు అతను దొంగిలిస్తున్నాడో అది సరిచేసుకోవట్లేదు. అతనిలో లోపము ఉందని అతను గ్రహించటం లేదు. ఒక రోజున యేసు ప్రభువునే ధనాపేక్ష గలవాడై యేసు ప్రభువుని అమ్మేసుకున్నాడు. దాని పరిణామం ఏంటి? నెమ్మది లేకుండా అయిపోయింది. యేసు ప్రభువుని అమ్ముకోవడం వలన అతనికి నెమ్మది లేదు, సమాధానం లేదు. ఒక నిరపరాధిని నేను ఈ విధంగా అమ్ముకున్నా అని చెప్పి పశ్చాత్తాపడి యేసు ప్రభువుని అమ్ముకున్న ఆ 30 వెండి నాణ్యాలు తీసుకొచ్చి దేవాలయంలో ఉన్న యాజకులకు ఇవ్వబోతుంటే వాళ్ళు తీసుకోలేదు. ఇతను చేసిన తప్పుకి పశ్చాత్తాపం పడితే గనక నేరుగా యేసు ప్రభుల వారి పాదాల దగ్గరికి వెళ్ళి పశ్చాత్తాపడితే తన పాపాల విషయంలో పశ్చాత్తాపం నొందాడని యేసు ప్రభు క్షమించి అతనికి ఒక నూతనమైన మార్గాన్ని చూపించేవాడు. అతను ఏం పొరపాటు చేశాడంటే, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి తనను తను సరి చేసుకోకుండా దేవాలయంలో ఉన్న యాజకుల దగ్గరికి వెళ్ళి సరి చేసుకుందామని చూస్తున్నాడు. వాళ్ళు అంగీకరించలేదు. అన్యాయపు సొమ్ము ఇది, ఒక నిరపరాధి డబ్బు, మనం తీసుకోవద్దని చెప్పి వాళ్ళు తీసుకోలేదు. ఆ తర్వాత ఏం జరిగింది? అతని మనస్సాక్షి బాగవనందువల్ల, అతని హృదయంలో ఉన్న పాపభారం వలన అతను పరిగెత్తుకుని వెళ్ళి ఉరేసుకొని చచ్చిపోయాడు. ఎంత బలహీనమైన విశ్వాసం! వాక్యాలు అన్నీ విన్నారు, కానీ వాక్యానికి లోబడలేదు. వాక్యమనబడిన యేసు ప్రభు వెంబడే ఇస్కరియోతు యూదా ఉన్నాడు, కానీ తను ఆత్మీయ జీవితంలో తీసుకునే నిర్ణయాలు తప్పు నిర్ణయాలు, సరియైన నిర్ణయాలు కాదు. అతన్ని అతను బాగు చేసుకోవడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేయలేదు. అతన్ని దురాత్మలు పట్టి పీడిస్తున్నాయి, భయాందోళనతో ఉన్నాడు, మనస్సాక్షి సరిలేదు, అతనికి నెమ్మది లేని పరిస్థితి, భూమి మీద బతకాలనే ఆశ లేకుండా పోయింది. కొన్నిసార్లు మనం వాక్యం వింటూ ఉంటాము, ఏదో చిన్న పొరపాటు మనలో ఉన్నప్పుడు దాన్ని సరి చేసుకోకపోవడము మంచిది కాదు. ఆ చిన్నదే కదా, ఏం కాదులే అనుకోవడం వలన మనకు చాలా నష్టం కలుగుతుంది.